anjali pavan యాక్ట్రెస్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా మనందరికీ సుపరిచితమే. అయితే అంజలికి delivery అయ్యి చాలా రోజులైనప్పటికీ ఇప్పటిదాకా పాప face ఎక్కడా రివీల్ చేయలేదు. అయితే అంజలి పాపతో ఉన్న కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్లో పాప ఎంతో ముద్దుగా ఉంది. అంజలికి ఆల్రెడీ ఒక పాప ఉంది. తానే ధన్వికా శాష అలియాస్ చందమామ. చందమామకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తన మాటలతో, క్యూట్నెస్తో అందరినీ ఆకట్టుకుంటుంది చందమామ. అయితే delivery తర్వాత అంజలి తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. తన బర్త్డే రోజే పాప నామకరణం కూడా చేయించారు. నామకరణం ఫంక్షన్ కూడా అంజలి ఇంట్లోనే తన ఫ్రెండ్స్తో పాటు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో చాలా సింపుల్గా జరిగింది. అలాగే తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన నవీన, శ్రీ సత్య మరికొంతమంది కలిసి అంజలికి బర్త్డే సర్ప్రైజ్ ఇచ్చారు. నవీన మాట్లాడుతూ బర్త్డే సర్ప్రైజ్కి వచ్చినందుకు చాలా thanks, పాప చాలా క్యూట్గా ఉంది, పాప face ఎప్పుడు రివీల్ చేస్తావు అని అడగ్గా తొందరలో రివీల్ చేస్తాను అంటూ చెప్పుకొచ్చారు అంజలి. పాపకి ఏం పేరు పెట్టారు, తను కూడా చందమామలాగే ఉందా, పాప face తొందరగా చూపించండి, మేమంతా వెయిట్ చేస్తున్నాము అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.